పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ముందుగా ఈరోజు స్వర్గీయ మాజీ భారత ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా సిరిసిల్ల ప్రజలందరికీ శుభాకాంక్షలు, అదేవిధంగా వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు రేపటి రోజు జరగబోయే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా వారి vemulawada లో జరగబోయే వారి సభ సందర్భంగా రేపటి రోజు కార్యక్రమానికి సిరిసిల్లాకు చెందిన సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు చెందిన సిరిసిల్ల పద్మశాలులు అందరూ కూడా వస్త్ర పరిశ్రమకు చెందిన పాలిస్టర్, కాటన్, చేనేత వస్త్ర వ్యాపార సంఘం మరియు కార్మిక సంఘాలు, ఆసామ సంఘాలు, అన్ని సంఘాలు, అన్ని వర్గాలు కూడా ఇట్టి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో రేవంత్ రెడ్డి గారి కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పద్మశాలి సంఘం పక్షాన కోరుతా ఉన్నాం.
రేపు vemulawada లో జరుగుతున్నటువంటి బహిరంగ సభ గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వచ్చేస్తున్న సందర్భంగా సిరిసిల్ల నుండి సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి సిరిసిల్ల చేనేత వస్త్ర వ్యాపార సంఘం, polyester association, dyeing association, sizing association, yarn association, max సంఘాల అసోసియేషన్, ఆసాముల సంఘం, మిగతా అన్ని సంఘాల వారు, దానికి సంబంధించినటువంటి యజమానులు, కార్మికులు, ఆసాములు, గుమాస్తాలు, వివిధ వర్గాల వారు అందరూ కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి బహిరంగ సభకు వీరందరూ కూడా విచ్చేసి వారి సభను విజయవంతం చేయాలని సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ ఐక్య సంఘాల వేదిక ద్వారా పిలుపునిస్తున్నాము. తప్పనిసరిగా పెద్ద ఎత్తున అందరూ ప్రజలందరూ కూడా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ ప్రజలందరూ కూడా ఇటు బహిరంగ సభకు వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాము.